హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక సీనియర్ సిటిజన్లకు SBI గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక state bank of India senior సిటిజన్ల కోసం అనేక ప్రయోజనాలను అందిస్తుంది. వాటిలో ముఖ్యమైనవి ఇక్కడ ఉన్నాయి. ఇక ముందుగా వచ్చేసి అధిక వడ్డీ రేట్లు. ఫిక్స్డ్ డిపాజిట్లపై అదనపు వడ్డీ. సాధారణ ఎఫ్డి రేట్ల కంటే సీనియర్ సిటిజన్లకు SBI 0.50% అదనపు వడ్డీని అందిస్తుంది. ఇది వారి పెట్టుబడులపై అధిక రాబడిని పొందటానికి సహాయపడుతుంది. ఇక తర్వాత SBI వీకేర్ డిపాజిట్ స్కీము. ఈ పథకం 60 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. ఇది సాధారణ ఫిక్స్డ్ డిపాజిట్ల కంటే ఎక్కువ వడ్డీ రేటును అందిస్తుంది. దీని ద్వారా క్రమం తప్పకుండా స్థిరమైన ఆదాయం పొందవచ్చు. ఇక తర్వాత SBI patrons FD scheme. 80 ఏళ్ళు ఆ పై వయసు కలిగిన సూపర్ సీనియర్ సిటిజన్ల కోసం ఈ పథకం ప్రత్యేకంగా ఉంది. వీరికి అదనంగా 10 బేసిస్ పాయింట్ల వడ్డీ లభిస్తుంది. ఇక ఇతర ప్రయోజనాలు చూసినట్లయితే, సురక్షితమైన పెట్టుబడి. SBI అనేది ప్రభుత్వ రంగ బ్యాంకు కాబట్టి సీనియర్ సిటిజన్ల పెట్టుబడులకు పూర్తి భద్రత ఉంటుంది. అలాగే Deposit Insurance and Credit Guarantee Corporation 5 లక్షల వరకు డిపాజిట్లకు హామీ ఇస్తుంది. ఇక సులభమైన దరఖాస్తు ప్రక్రియ. సీనియర్ సిటిజన్లు SBI బ్రాంచ్ను సందర్శించడం ద్వారా లేదా ఆన్లైన్ బ్యాంకింగ్ ద్వారా ఈ పథకంలో పెట్టుబడి పెట్టవచ్చు. వయసు ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డు లేదా పాన్ కార్డు, చిరునామా రుజువు వంటి పత్రాలు అవసరం. ఇక తర్వాత ఫ్లెక్సిబుల్ కాలపరిమితి. సీనియర్ సిటిజన్లు తమ ఆర్థిక లక్ష్యాలకు అనుగుణంగా 1 సంవత్సరం నుండి 10 సంవత్సరాల వరకు పెట్టుబడి కాలాన్ని ఎంచుకోవచ్చు. ఇక త్రైమాసిక వడ్డీ చెల్లింపు. చాలా పథకాలలో ప్రతి 3 నెలలకు వడ్డీ చెల్లింపు జరుగుతోంది. ఇది సీనియర్ సిటిజన్లకు క్రమం తప్పకుండా ఆదాయాన్ని కూడా అందిస్తుంది. ఇక పన్ను ఆదా ప్రయోజనాలు. కొన్ని ఫిక్స్డ్ డిపాజిట్లు, అంటే ఉదాహరణకు 5 సంవత్సరాల కాల పరిమితి గలవి, సెక్షన్ 80C కింద పన్ను ఆదా ప్రయోజనాలను కూడా అందిస్తాయి. ఇక సీనియర్ సిటిజన్స్ సేవింగ్ స్కీము. ఇది కేంద్ర ప్రభుత్వం అందించే పథకం. దీనిని SBI ద్వారా కూడా పొందవచ్చు. ఇది సీనియర్ సిటిజన్లకు స్థిరమైన ఆదాయం మరియు పన్ను ప్రయోజనాలను కూడా అందిస్తుంది. ఇక సీనియర్ సిటిజన్లు తమ పెట్టుబడులపై మంచి రాబడిని, భద్రతను కోరుకుంటే SBI అందించే ఈ ప్రయోజనాలు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. మీకు నిర్దిష్టమైన పథకం గురించి మరింత సమాచారం కావాలంటే మీకు దగ్గరలో ఉన్న SBI బ్రాంచ్ని కలవటం చాలా మంచిది.